అందరికీ నమస్కారం. నేను మీ దేవ సహాయాన్ని. కొన్నిసార్లు ప్రమాదాలు మన తప్పు లేకపోయినా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. దానికి నిదర్శనం ఇటీవలే బాపులపాడు మండలం వీరవల్లి జాతీయ రహదారిపై జరిగిన ఒక రోడ్డు ప్రమాదమే కారణం. హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామానికి చెందిన ఒకే కుటుంబంలో ఆ ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు. విజయవాడ వైపు వెళ్తున్నటువంటి కారు, విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్ నుంచి వస్తున్నటువంటి కారు డివైడర్ దాటుకొని వెళ్ళి ఎలాంటి తప్పు లేకపోయినా ఆ కారుని ఢీకొనటంతో ఆ కారులో ఉన్నటువంటి ముగ్గురు, ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోయారు. ఇలాంటి ప్రమాదాలు ఎన్నో చోటు చేసుకుంటున్నాయి. దానికి కారణము కొంతమంది వాహనదారులు హెవీ డ్రైవింగ్, ఇష్టానుసారమైనటువంటి వాహనాలు తోలటం వల్లనే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మనం విజువల్స్లో గమనిస్తున్నాం ఒక వీడియో. ఆ వీడియోని మనం చూసినట్లయితే ఒక బైక్ పైన ఒక ఇద్దరు యువకులు ప్రయాణం చేస్తున్నారు. ఇద్దరు యువకులు మేము కూడా అటునుంచే వెళ్తున్నాము, మా ముందుకు వచ్చి స్టెప్పులు ఇట్లా వంచుతూ ఇట్లా వంచుతూ ఇట్లా వంచుతూ వెళ్ళాడు ఒక కుర్రోడు. కానీ వీడియో తీసే టైంకి అప్పటికే దూరంగా వెళ్ళిపోయాడు. షార్ట్ వీడియో మాకు దొరకటం కొంచెం కష్టమైంది. అయినప్పటికీ కూడా ఒక వీడియో మనకు దొరికింది చూడండి. అతను బైక్ని చూడండి, పడుకోబెడుతున్నాడు, లేపుతున్నాడు, పడుకోబెడుతున్నాడు, లేపుతున్నాడు. దానివల్ల ఎదురుగా వస్తున్న ఒక బైక్ అతను తప్పించుకున్నాడు చూడండి. అక్కడ పెద్దలు ఒక సామెత చెప్పారు, కోతికి కొబ్బరికాయ దొరికితే దాన్ని ఎత్తికేసి కొట్టుకుందంట. అట్లాగే కొంతమంది యువకులకు బైక్ ఇవ్వటం వలన వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేయడమే కాదు, హైవే పైన వాళ్ళ డ్రైవింగ్ వలన ఎదుట ఉన్న వచ్చిన వాళ్ళు కానీ పక్కనున్న వ్యక్తులు కానీ ప్రమాదాలకు గురవుతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పోలీసు వారు కూడా ఇలాంటి వ్యక్తుల పైన నిఘా పెంచి ఇలాంటి యువకుల్ని అదుపు చేసి సరైన డ్రైవింగ్ వచ్చేలా వీళ్ళపైన కేసులు నమోదు చేసి, ఒకసారి కేసు నమోదు చేస్తేనే ఇలాంటి వారు కంట్రోల్ అవుతారు. తల్లిదండ్రులు కూడా మనం అర్థం చేసుకోవాలి, మన పిల్లలు ఏ విధంగా డ్రైవింగ్ చేస్తున్నారు, బండి కొనిస్తే ఏ విధంగా ఉంటున్నారు అనే విషయం కూడా మనం గమనించాలి. సరైనటువంటి పద్ధతిలో వాహనం నడపాలని మనం జ్ఞానం నేర్పించాలి, ఆలోచన చెప్పించాలి. చూసినట్లయితే మన హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్లో జరిగినటువంటి వీడియో ఇది. ఆ యువకుడు బైక్ను పడుకోబెట్టి లేపుతున్నాడు. మేమే కొంచెం నిదానంగా వెళ్తున్నాం, మాకే భయం వేసింది, ఎక్కడ మా మీద పడిపోతాడని భయం వేసింది. అలాగే ఆ బైక్ దాటుకున్న వెళ్ళిన తర్వాత వెనకాల ఉన్న బైక్ వాళ్ళందరూ కూడా ఏంటి ఇలా తోలుతున్నాడని కూడా ఎంతో మంది ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా అక్కడ నెలకొంది. కాబట్టి యువకులు కూడా మీరు ప్రమాదానికి గురవటమే కాదు, జాగ్రత్తగా వెళ్తున్నటువంటి వ్యక్తులు కూడా ప్రమాదానికి గురవటానికి కారకులు అవుతున్నారు అన్న విషయం తెలుసుకొని జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని మా న్యూస్ 4 టీవీ తరఫున కూడా కోరుకుంటున్నాము. పోలీసులు కూడా ఇలాంటి యువకుల పైన నిఘా పెంచి డ్రైవింగ్ పైన ప్రత్యేకమైనటువంటి కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు. Thank you.